పరిశ్రమలు ఉపాధి కల్పన భాగంగా పెందుర్తి నియోజకవర్గం పరవాడలో భూమి పూజ. పరిశ్రమల అభివృద్ధి ద్వారా ప్రజలకు ఉపాధి కల్పనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం చిన్న పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కేంద్రం అరవై శాతం రాయితీతో ఫేజ్ టూ కొంత భాగాన్ని ఫేజ్ త్రీలో యాభై ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్కును పెందుర్తి నియోజకవర్గంలోని పరవాడలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఘనంగా భూమి పూజ కార్యక్రమం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో భవిష్యత్తులో వందలాది మంది యువతకు ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కు ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, పరవాడ ప్రాంతంలో పరిశ్రమలు స్థాపించడంతో స్థానిక ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతం అవుతుందని, చిన్న స్థాయి వ్యాపారాలకు ఊతం లభిస్తుందని అన్నారు. వీటిలో యాజమాన్యాలకు మూడు వందల గజాల నుండి పదిహేను వందల గజాల వరకు వేరు చేసి సుమారుగా తొంభై తొమ్మిది మందికి ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం పరిశ్రమల అభివృద్ధికి కట్టుబడి ఉందని, పారిశ్రామిక వాతావరణం సృష్టించడమే ప్రధాన ఎజెండాని, దీనివల్ల నిరుద్యోగ సమస్య తీరుతుందన్నారు. ఈ కార్యక్రమానికి పరవాడ సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు, కూటమి నాయకులు బొద్దపు శ్రీనివాస్ కాసులు, వియ్యపు చిన్న, Pattabhi Prasad, Pavani Naidu, Sativada Jyothi, deputy zonal manager Suryanarayana, special officer Sarojini, M R O Nagaraju, అధికారులు, డ్వాక్రా మహిళలు, విద్యార్థులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏరియాలో ఉంది. ఇప్పుడు దీంట్లోనే కొంత భాగాన్ని ఏం చేశారంటే ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ చేద్దామని చిన్న పారిశ్రామికవేత్తల కోసం అని చెప్పి నిర్దేశించి ఈ చిన్న ఏరియాని ఓ యాభై ఎకరాల ఏరియాని ఇండస్ట్రియల్ పార్క్ ఎంఎస్ ఎంఎస్ఎంఈ అంటే మనం మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్, అది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్తో, అంటే వారు కూడా దీనికి సిక్స్టీ ఫార్టీ అనే రేషియోలో మనకి ఈ అమౌంట్ అన్ని రాయితీ డబ్బులతో మనకి పార్క్ని డెవలప్ చేయడానికి అవకాశం ఇచ్చారు. ఇట్లానే మనం అనకాపల్లిలో కూడా, కోడూరులో కూడా చేస్తున్నాం ప్రీవియస్గా, అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలనే ప్రభుత్వం లక్ష్యంతో చేసిన దీంట్లో ఇది ఒక పార్క్ అన్నమాట. ఇప్పుడు దీని గురించి మన గౌరవ ఎమ్మెల్యే గారు దీని గురించి వివరిస్తారు సార్. మనం పన్నెండు వందలు పదిహేను వందల స్క్వేర్ మీటర్ల వరకు మనం ఇక్కడ ప్లాట్లు చేసి ఓ తొంభై తొమ్మిది మందికి ఇక్కడ అవకాశం కల్పించడం కోసం అని పెట్టాము.
ఇంతకుముందు మనం గౌరవ ముఖ్యమంత్రి గారు కొంతమంది ఎంటర్ప్రైనర్స్ మాట్లాడింది, పారిశ్రామికవేత్తలు మాట్లాడింది మనం విన్నాం.
మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక స్ఫూర్తి, ఒక స్ఫూర్తి ప్రదాత, అంటే ఒక విజనరీ, ఒక తపన. డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఇంకా ఏదో చేయాలి, ఏదో నేర్చుకోవాలి, ఈ రాష్ట్రానికి దేశానికి ఏదో ఇవ్వాలి అన్న తపనతో పనిచేసే ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ దేశంలో అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే.
ఏదైతే ఈ రాష్ట్ర పారిశ్రామిక విధానాన్ని పరుగులు పెట్టించాలన్న ఆలోచనతో ఎనభై ఏడు చోట్ల ఎంఎస్ఎంఈ పార్కుల్ని అన్ని ప్రాంతాల్లో రాష్ట్రంలో ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయబోతా ఉన్నారు. వారు వర్చువల్గా ప్రకాశం జిల్లాలో ప్రారంభించి శ్రీకాకుళం నుంచి విజయనగరం, అనకాపల్లి మీదుగా అన్ని జిల్లాల వారితో మాట్లాడిస్తూ పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైతే దీనివల్ల స్ఫూర్తి పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కానీ మాట్లాడుతున్న మాటలు వింటుంటే నిజంగా ఆనందం వేస్తూ ఉంది. ఏదైతే ఒక సంకల్ప బలంతో ముఖ్యమంత్రి గారు ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి, ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా IT రంగాన్ని కానీ పారిశ్రామిక రంగాన్ని కానీ ఆయన పరుగులు పెట్టించిన విధానం మనం చూసాం. దానిలో భాగంగా ఈ కొత్తగా ఏర్పడిన మన రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం పారిశ్రామికంగా ఏమాత్రం డెవలప్ అవ్వకుండా, ఎవరో రాకుండా ఈ రాష్ట్రంలో భయభ్రాంతులు గురి చేసిన నేపథ్యంలో మళ్ళీ దాన్ని అంతా కూడా ప్రజలు మర్చిపోయి, పారిశ్రామికవేత్తలు మర్చిపోయి మళ్ళీ ఆంధ్ర వైపు చూసే విధంగా వారు ఇస్తున్న సబ్సిడీలు కానీ, భూమి అలాట్మెంట్ కానీ, పర్మిషన్లు ఇరవై ఒక్క రోజుల్లో ఇచ్చే పర్మిషన్లు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక విజనరీ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పాలిస్తే ఎలా ఉంటుందో మనం చూస్తూ ఉన్నాం. మరి దానిలో భాగంగా ఈరోజు ఈ పెందుర్తి నియోజకవర్గంలో పరవాడలో దగ్గర దగ్గర తొంభై తొమ్మిది మందికి భూమి అలాట్మెంట్ జరిగి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈ ద్వారా ఒక యాభై మందికి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. తొంభై తొమ్మిది మందిలో యాభై ఎకరాలు, అలాగే వాళ్ళందరూ కూడా సొంత కాళ్ళ మీద నిలబడి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అయితే సబ్సిడీ కూడా కేంద్ర స్పాన్సర్ స్పాన్సర్షిప్ కూడా దీంట్లో ఉంది. వాళ్ళందరూ లబ్ధిదారులు కావాలన్న సంకల్పంతో ఈరోజు ఇక్కడ ముఖ్యమంత్రి గారి దయవల్ల ఆయన వర్చువల్గా ప్రారంభిస్తే మేము ఇక్కడ భూమి పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించాం. ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ పారిశ్రామికంగా దినదినాభివృద్ధి చెందుతున్న మా ప్రాంతంలో మరింత ఉన్నతంగా పరిశ్రమలు రావాలి అని, అలా దాంతోపాటు స్థానికులకి ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ మెండుగా వారు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు వరకు ఉన్న మా పరిశ్రమల్లో కూడా ఎన్నో అవకాశాలు వచ్చాయి, ఇంకా స్థానికులకి అవకాశాలు మెండుగా ఇవ్వాలి అని చెప్పి పరిశ్రమలను కోరుకుంటూ ఒక బృహత్తరమైన కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశాన్ని మాకు కలగజేసిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.